Hello all, welcome to my channel Vidya Vedika. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తుంటే ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
భాషా భాగాలకు సంబంధించి ప్రీవియస్ టెట్లో అడిగిన క్వశ్చన్స్ చూద్దాం. ఆహా, ఆ బంగారు లేడి ఎంత బాగున్నది. ఈ వాక్యంలో అవ్యయాన్ని గుర్తించండి. అవ్యయం అంటే లింగ వచన విభక్తులు లేనిది. సో ఆహా అనేది correct answer, option 1 correct. Next question, నామవాచక గుణాలు తెలియజేసేది విశేషణం, ఆప్షన్ 2 కరెక్ట్. నెక్స్ట్ వచ్చేసి పేరుకు బదులుగా వాడే పదం సర్వనామం. పేర్లు తెలియజేసేది నామవాచకం. సో నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం, ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్. కానీ అన్న పదం ఏ భాషా భాగం? కానీ అనే పదానికి లింగవచన విభక్తులు లేవు కాబట్టి అది అవ్యయం. So option 3 correct answer.
ఈరోజు మన టాపిక్ వచ్చేసి భాషా భాగాలు. మొత్తం భాషా భాగాలు 5 ఉన్నాయి. నామవాచకాలు, సర్వనామాలు, క్రియ, విశేషణం, అవ్యయం. సో ఫస్ట్ నామవాచకాల గురించి తెలుసుకుందాం. నామవాచకం అంటే పేర్లను తెలియజేసేది. మనుషుల పేర్లు, వస్తువుల పేర్లు, పక్షుల పేర్లు మొదలైనవి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అంజలి, అంజలి అనేది మనుషుల పేర్లు, కుక్క జంతువుల పేర్లు, నెమలి పక్షుల పేర్లు. సో ఈ విధంగా మనుషుల పేర్లు, వస్తువుల పేర్లు, పక్షుల పేర్లు, ఊరి పేర్లు మొదలైనవన్నీ కూడా నామవాచకం కిందకు వస్తాయి. సో పేర్లని తెలియజేసే పదాలు ఎక్కడున్నా అది నామవాచకం. నెక్స్ట్ వచ్చేసి సర్వనామం. చూడండి, విజయ్ తెలివైన బాలుడు, అతను 3వ తరగతి చదువుతున్నాడు. ఇక్కడ అతను అనేది విజయ్కి బదులుగా, విజయ్ ప్లేస్లో అతను అనే పదాన్ని వాడడం జరిగింది. సో విజయ్ అనేది పేర్లను తెలియజేసేది నామవాచకం. సో నామవాచకం స్థానంలో అతను వాడాం కాబట్టి అది సర్వనామం. నామవాచకాలకు బదులుగా వాడేవి సర్వనామాలు. చూడండి, అతడు, ఆమె, అది, మేము, నేను, వారు మొదలైనవి సర్వనామాలు. ఈ పారాగ్రాఫ్లో చూడండి, నేను, మా, నా, నేను, నా, మన, మీరు మొదలైన అండర్లైన్ చేసిన పదాలన్నీ కూడా నామవాచకానికి బదులుగా వాడారు. ఇవి కూడా సర్వనామాలు. అయితే సర్వనామానికి 2 రూపాయలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ నేను, నా. ఇక్కడ నేను అన్నది నామవాచక రూపం అయితే నా అన్నది విశేషణ రూపం. ఏదేమైనా ఇవన్నీ కూడా ఏమిటంటే సర్వనామాలు. ఇవన్నీ కూడా ఏంటంటే సర్వనామాలే. కాకపోతే సర్వనామాల్లో ఇక్కడ చూడండి, మనం అనేది నామవాచక రూపం అయితే మన అనేది విశేషణ రూపం. సో సర్వనామాలు ద్వితీయ విభక్తి రూపాలంట. చూడండి, నేను, నన్ను, మనం, మనల్ని. ద్వితీయ విభక్తి తెలుసు కదా, నిన్నులను కూర్చి గురించి ద్వితీయ విభక్తి.
సో ఇది ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సర్వనామానికి రెండు రూపాలు ఉన్నాయి. ఒకటి నామవాచక రూపం, రెండు విశేషణ రూపం. ఇక్కడ నేను, నా అనేది రెండు సర్వనామాలే, కానీ నేను అనేది నామవాచక రూపంలో ఉన్న సర్వనామం, నా అనేది విశేషణ రూపంలో ఉన్న సర్వనామం. ఇక్కడ చూడండి, తాను, తన. ఇక్కడ తాను అనేది నామవాచక రూపంలో ఉన్న సర్వనామం, తన అనేది విశేషణ రూపంలో ఉన్న సర్వనామము. నెక్స్ట్ వచ్చేసి క్రియ. క్రియ అంటే పనులను గురించి తెలియజేసేది. అక్కడ పని గురించి తెలియజేసేది పదాన్ని క్రియాపదం అంటారు. సో పనులను తెలియజేసేది క్రియ. చూడండి, చేశాడు, తిన్నారు, కోసింది, చూసింది, వెళ్తాడు, గీశాడు, నెక్స్ట్ పాడాడు, చెప్పాడు మొదలైనవన్నీ కూడా క్రియాపదాలు. నెక్స్ట్ వచ్చేసి విశేషణము. విశేషణం అనేది నామవాచకాల యొక్క గుణాన్ని తెలియజేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇది అందమైన నెమలి. ఆ నెమలి ఎలాంటిదంట? అందమైనది. ఇక్కడ నెమలి అనేది నామవాచకము. సో అందమైన అనేది దాని యొక్క గుణము. సో అది ఏమైంది? విశేషణమైంది. సో నామవాచకాల యొక్క గుణాన్ని తెలియజేస్తే అవి విశేషణాలు. చూడండి, నామవాచకం యొక్క రంగు, రుచి, స్థితి. చూడండి అది ఎలా ఉంది చూడండి. ఇక్కడ తీయని మామిడి పండు, ఇక్కడ తీయని అనేది రుచి. సో ఇది కూడా విశేషణము. నెక్స్ట్ కమ్మని వంటకం, కమ్మగా ఉంది. సో ఇది కూడా కమ్మని అనేది కూడా విశేషణము. సో నామవాచకం యొక్క రంగు, రుచి, స్థితి మొదలైన గుణాలు తెలియజేసే పదాలను విశేషణాలు అంటారు. సో వాక్యంలో విశేషణం సాధారణంగా నామవాచకానికి ముందు వస్తుందంట. చూడండి, వాక్యంలో సాధారణంగా నామవాచకానికి ముందు వచ్చే పదం ఏంటి అంటే విశేషణమే. చూడండి, నెమలి, అందమైన నెమలి. నెమలి ఎలాంటిదంట? అందమైనది. సో ఇది గాజులు అనేది నామవాచకం అయితే పచ్చని అనేది విశేషణం. మామిడి అనేది నామవాచకం అయితే తీయని అనేది విశేషణం. నెక్స్ట్ ఆహా, అయ్యో, ఔరా, భల, అమ్మో మొదలైన పదాలకు లింగ, వచన, విభక్తి ఆ మూడు ఉండవు. అంటే ఏకవచనమా బహువచనమా చెప్పలేము, ఏ లింగమో చెప్పలేము, ఏ విభక్తో కూడా చెప్పలేము. ఇప్పుడు ఆహా అనేది ఏకవచనమా బహువచనమా చెప్పలేము. నెక్స్ట్ దీనికి లింగం ఏంటో చెప్పలేము, విభక్తి భేదం కూడా ఉండదు. సో ఇలాగా లింగ, వచన, విభక్తి భేదాలు లేనివి ఏమవుతాయంటే అవ్యయాలు అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ టెట్లో క్వశ్చన్ ఇచ్చారు, కానీ అనేది ఏ ఏ భాషా భాగానికి చెందుతుంది? కానీ అనే పదానికి లింగం లేదు, వచనం లేదు, విభక్తి లేదు. సో ఇక్కడ కానీ అనే పదం అవ్యయం అనే భాషా భాగానికి చెందుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అవి. ఇప్పుడు అవి ఉందనుకోండి, అవికి కూడా లింగం లేదు, కానీ అవి అనేది వచనం చెప్పవచ్చు, ఏకవచనమా బహువచనమా అని. అవి అనేది ఏంటి? బహువచనం. సో దీనికి వచనం ఉంది కాబట్టి ఇది అవ్యయం కాదు, సర్వనామం అవుతుంది. ఓకే, అవ్యయం అంటే లింగ వచన విభక్తులు ఏవి ఉండకూడదు, మనకి ఆ భేదం తెలియకూడదు. సో కానీ అనే దానికి మనకి లింగ వచన విభక్తి భేదాలు తెలియట్లేదు కాబట్టి కానీ అనేది అవ్యయం. అవి అనే దానికి బహువచనం అని తెలుస్తుంది కాబట్టి అవ్యయం కాదు, ఇది సర్వనామము. సో ఇక్కడితో భాషా భాగాలు కంప్లీట్ అయ్యాయి. నేను స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా స్కూల్లో వర్క్స్ అన్నీ ఉండడం వల్ల 2 రోజుల నుంచి సింపుల్ టాపిక్స్ మీద వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఇవి సింపుల్ టాపిక్సే కానీ చాలా ముఖ్యమైన టాపిక్స్. ఎప్పుడైతే మనం సులభమైన టాపిక్స్ నుంచి ఇచ్చిన బిట్స్ని కరెక్ట్ చేస్తామో అప్పుడు మన స్కోరు తగ్గే అవకాశం ఉండదు. సో మీరు ఈ సులభమైన టాపిక్స్ని కూడా క్షుణ్ణంగా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అయ్యి డిఎస్సి చదివే వాళ్ళందరికీ ఉపయోగపడతాయి. Thank you, thank you all.